Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. మరొక మారు దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన. దయామయుడా యేసు నాయన, స్తోత్రం ప్రభా. తండ్రి, మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. తండ్రి, ఇలాంటి పీరియడ్ సందర్భంగా కొన్ని సిలువ ధ్యానాలు చేసుకుంటుండగా తండ్రి మీరు మాతో ఉండి నడిపించమని, తండ్రి మంచి వాక్యాన్ని అందించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈరోజు మట్టలఆదివారం అని పిలువబడే చివరి ఆదివారం యేసుప్రభు జీవితంలో, దాని గురించి కొన్ని మాటలు మనం ధ్యానించుకుందాం. ఈ సంఘటన మీకు గుర్తుండి ఉంటే ఈ లాస్ట్ వన్ వీక్ అంటే నిన్నటి దినం నుంచి, శనివారం నుంచి మళ్ళీ యేసుప్రభు మరణించి తిరిగి లేచి పరలోకానికి ఎక్కేంత వరకు ఈ లాస్ట్ వన్ వీక్ ఇదంతా కూడా చాలా విపులంగా వివరించబడి ఉన్నాయి సువార్తలలో. ఎందుకంటే ఎప్పుడైనా మీరు ఆలోచించండి, యేసుప్రభు కేవలం ఇక్కడ జన్మించినంత మాత్రాన మనకు రక్షణ వస్తుందా? లేదు కదా. ఆయన రావాలి, ఆయన మరణించాలి, మన పాపాలన్నీ ఆయన సిలువ పైన భరించాలి, ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాతనే మనకు విమోచన. అది దేవుడి ప్రణాళిక. కాబట్టి మనకు యేసుప్రభు జననము కంటే ఆయన మరణ పునరుత్థానములు చాలా ఇంపార్టెంట్ అనే విషయం మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. బైబిల్లో మొత్తం నాలుగు సువార్తలలో కలిపి ఒకటి బై మూడో భాగం దీనికే ప్రాధాన్యత ఇచ్చారు. ఈ విషయాలన్నీ ఒకటి తర్వాత ఒకటి చక్కగా గ్రంథస్థ చేయబడి ఉన్నాయి. ఈ Palm Sunday అనేది అంటే మట్టలఆదివారం అనే ఈ సంఘటన నాలుగు సువార్తలలో గ్రంథస్థం చేయబడి ఉంది. వీటిలో మీరు నాలుగు చదవండి. మత్తయి ఇరవై ఒకటి ఒకటి నుంచి పదకొండు వరకు ఉంది. మనకున్న తక్కువ సమయంలో ఇవన్నీ నేను చదవలేను, కానీ మీరు చదివి అర్థం చేసుకోండి. ఒక్కొక్క దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్, అంటే చూడ్డానికి మామూలుగా వెంటనే చదవంగానే అన్నీ ఒకేలాగా ఉన్నాయి కదా అనిపిస్తాయి, కానీ దాన్ని దృక్పథం వేరుగా ఉంటుంది. మీరు అది ఒకసారి చదివి అర్థం చేసుకునే దానికి ప్రయత్నం చేయండి. మనంతట మనం చదివి నేర్చుకునేవి చాలా ఉంటాయి బైబిల్లో. అందుకని నేను చెప్పినట్టే వినాలని కాదు, మీరు చదవండి. మత్తయి ఇరవై ఒకటి ఒకటి నుంచి పదకొండు వరకు, మార్క్ పదకొండు ఒకటి నుంచి పదకొండు వరకు, లూకా పంతొమ్మిది ఇరవై తొమ్మిది నుంచి నలభై నాలుగు వరకు, యోహాన్ పన్నెండు పన్నెండు నుంచి పంతొమ్మిది వరకు. ఈ వాక్య భాగాలన్నీ మీరు చదివితే కంప్లీట్గా ఆ పిక్చర్ మీకు అర్థమవుతుంది. ఆయన లాస్ట్ వన్ వీక్ ఏం చేశాడు అనేది విపులంగా చెప్పబడింది అని చెప్పాను కదా. యోహాన్ పన్నెండు ఒకటిలో ఒక మాట ఉంటుంది. ఆయన వార ఒక వారం ముందే ఇక్కడికి వచ్చాడు అని చెప్పి, బేతనియకు వచ్చాడు అని రాయబడింది. ఒకసారి అది కూడా మీకు చదివి వినిపిస్తాను, ఎందుకంటే మనకు అర్థం కావాలి ఆయన ఎక్కడున్నాడు, ఏం చేశాడు, ఇవన్నీ కూడా మనకు అర్థమైతే ఆటోమేటిక్గా అన్నీ కూడా అర్థమవుతాయి. యేసు తాను మృతుల్లో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు ఆరు దినములు ముందుగా వచ్చెను. ఆరు దినములు ముందుగా అంటే శనివారం వచ్చాడు. శనివారం రోజున ఆయనకు విందు ఏర్పాటు చేశాడు సీమోను అని ఆయన. తర్వాత మార్తా మరియల్లో మరియా అక్కడ ఆ విందులోనే యేసు పాదాలు కడిగింది అత్తరుతో, ప్రశస్తమైన అత్తరుతో కడిగింది అని రాయబడింది. అదొక గొప్ప సంఘటన. ఆ తర్వాత రోజున ఇదంతా జరుగుతున్నప్పుడు యేసుప్రభు సార్వభౌముడు కాబట్టి ఆయన తెలుసు ఆయనకు ఆయనను చంపే ప్రయత్నాలు జరుగుతున్నాయి యెరూషలేంలో అని. సమయం ఆసన్నమైంది. ఇంకా తను వారందరికీ రక్షకుడిగా మెస్సయ్యగా వచ్చిన వ్యక్తి తానే, రారాజు తానే, వాళ్ళని విమోచించడానికి వచ్చిన వాడు తానే అని అందరికీ తెలిపాలా అని అనుకున్నాడు. అంతకుముందు ఎప్పుడు నా గురించి ఎవరికి చెప్పొద్దండి అనేవాడు, ఎందుకంటే సమయం రాలేదు కాబట్టి. దేవుని విషయంలో కానీ మన విషయాల్లో కానీ ఏదైనా ప్రతిదానికి సమయం కలదు. గలతీ నాలుగు నాలుగులో ఏం రాయబడింది? కాలం సంపూర్ణమైనప్పుడు యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు. కాలం సంపూర్ణమైనప్పుడు అంటే దేవుని సమయం అందు. దేవుడు సార్వభౌముడు, సర్వము తెలిసిన ఆయన, సర్వము ఆయన ఆయన తెలియకుండా ఏమీ జరగదు. ఈ నాలుగు ఈ ఆదివారం రోజున జరిగిన ఈ Palm Sunday రోజున ముఖ్యంగా ఆయన యెరూషలేం జయప్రవేశం చేసినట్టుగా మనం చూస్తున్నాం. గాడిద పిల్లనెక్కి జయప్ర ప్రవేశం చేయడం అనేది ప్రవచనాత్మకంగా జ జెకర్యా తొమ్మిది తొమ్మిదిలో చెప్పబడింది. ఆ ప్రకారమే ఆయన వచ్చాడు. అక్కడ ఆయనను అంగీకరించారు. దాదాపు ఇరవై ఏడు లక్షల మంది అక్కడ సమకూడారు ఆ రోజున. ఎందుకంటే పస్కా అనేది యూదులకందరికీ చాలా గొప్ప పండుగ. యూదులు కాకుండా యూదేతరులు కూడా ఏమి ఇంత ఇంతమంది పోతున్నారని చూసి వచ్చేదానికి, ఆ నిజదేవుణ్ణి ఆరాధించడానికి చాలామంది వచ్చినారు. దాదాపు ఇరవై ఏడు లక్షల మంది అని చరిత్రకారులు అంచనా వేస్తున్నారు. మరి అంతమంది జనాభా యెరూషలేంలో ఉన్నప్పుడు ఆయన తానే రాజును అని ప్రకటించుకోవడానికి, వాళ్ళందరి ముందు తన్ను తాను ప్రత్యక్షపరచుకోవడానికి ఆ రోజున అక్కడికి రావాల్సి వచ్చింది. అదంతా కూడా దేవుని ప్రణాళిక ప్రకారమే జరుగుతుంది. మత్తయి ఇరవై ఒకటి ఒకటి నుంచి పదకొండు మాత్రం నేను చదువుతాను, మిగతా మిగతా సువార్తల్లోటి మీరు చదువుకోండి. తర్వాత యెరూషలేమునకు సమీపించి ఒలీవే చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్పగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యుల్లో ఇద్దరిని పిలిచూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనపడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనాను మీతో ఏమైనా అనిన ఎడల అవి ప్రభువుకు కావలసి ఉన్నవని చెప్పవలెను. వెంటనే అతడు వాటి వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను. ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగెను. అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీమోను సీయోను కుమారితో చెప్పండి అని అన్నది. శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. జన సమూహంలోని అనేకులు తమ బట్టలు దారి పొడుగునా పరిచిరి. కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగునా పరిచిరి. జనసమూహంలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును, దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ఆయన యెరూషలేముకు వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను. జనసమూహము ఈయన గలిలయలోని నజరేతు వాడగు ప్రవక్త అయిన యేసు అని చెప్పిరి. ఈ సంఘటన మీరు ఒకసారి మీ కళ్ళ ముందుకు తీసుకురండి. యేసు ప్రభు ఒక గాడిదనెక్కి వస్తూ ఉన్నాడు. గాడిదను గాడిద పిల్లను విడిపించి తీసుకురమ్మని శిష్యులతో చెప్పాడు. విడిపించుట అనేది ఆయన కార్యక్రమాల్లో ప్రధానమైనది. యెషయా గ్రంథము లో కనపడుతుంది అరవై ఒకటి ఒకటి నుంచి మూడు వరకు. అదే యేసు ప్రభు కూడా చదువుతూ సమాజ మందిరంలో చదువుతూ ఆ వాక్య భాగము లూకా నాలుగు పద్దెనిమిదిలో అదే వాక్య భాగం చదువుతున్నాడు. అది తనకు సంబంధించింది అని కూడా చెప్పాడు. అంటే తాను దేవుని దగ్గర నుంచి పంపబడిన వాడు, పరిశుద్ధాత్మతో నింపబడి ఈ పనులన్నీ చేయాల్సి, బంధింపబడిన అన్ని విడు విడుదల కలిగించడానికి, గుడ్డివారి చూపు రావడానికి, ఇవన్నిటి కూడా నేను వచ్చాను అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నాడు. ఆ విధంగా యేసుప్రభు జీవితంలో ప్రతి విషయం కూడా ప్రవచనాత్మకంగా జరిగింది అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఏది జరిగినా కూడా ప్రతి చిన్న విషయం కూడా ప్రవచింపబడింది పాత నిబంధన కాలంలో. పాత నిబంధన గ్రంథంలో అది నీడ లాంటిది, అది నెరవేరటం మనం నూతన నిబంధనలో చూస్తూ ఉన్నాం. యేసుప్రభు చెప్పిన మాటల్లో మనం ఒకసారి చూస్తే, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి అని చెప్పాడు. అంటే విడుదల ఇచ్చేవాడు ఆయన అని. అవి ప్రభువుకు కావలసి ఉన్నవి అని చెప్పవలెను. ప్రభు ప్రభు చెప్తే అందరూ వినాలి. వెంటనే వెంటనే వారు అతడు వాటి వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను.
ప్రభు చెప్తే ఎవరైనా వినాల్సిందే. ప్రభు అంటే ఎవరు? మన రాజు. ఆ రాజుని గురించి ఏం చెప్పబడింది జెకర్యా తొమ్మిది తొమ్మిదిలో? ఇది ఇంకొక మాట గుర్తు చేసుకోవాలి మనం. మత్తయి తన సువార్తను యూదులకు రా చెప్తూ ఉన్నాడు. యూదులకు రాసినప్పుడు వాళ్ళకి ప్రవచనాత్మకంగా చెప్పబడిన విషయాలన్నీ గుర్తు చేస్తున్నాడు. గ్రంథాలలో రాయబడిన రాజు ఈయనే, ఇదిగో నీ రాజు సాత్వికుడై భారవాహక పశువు పిల్లయైన చిన్న గాడిదని ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు అనే మాట మనం చూస్తున్నాం. చిన్న గాడిద, చిన్న గాడిద అని ఎందుకు అంటున్నారంటే, యేసుప్రభు మత్తయి పదకొండు ముప్పైలో నా ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానని చెప్పాను కదా, చెప్పారు కదా. ఆ మాటలు నెరవేర్చడానికి చిన్న గాడిద అంటున్నాడు. అంటే ఆయన దగ్గరికి ఎవరు వచ్చినా సరే ఆయన పెద్ద భారం మోపడు. ఈ చిన్న గాడిద నెక్కినప్పుడు ఆ ఆ చిన్న గాడిద ఈయనను మోస్తుందా లేదా అని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆయన భారం చాలా తేలిగ్గా ఉంటుంది. ఆయన ఏ ఏ దాని విషయంలోనైనా చిన్న వాడుకుంటాడు. అంటే చిన్న చిన్న గాడిదను వాడుకొని వాళ్ళకి, అంటే నాకు మనుషులతో పెద్దదా చిన్నదా అని తేడా లేదు, నాకు అందరూ ఒకటే అని చెప్పడం ఒకటి. తర్వాత నాకు చిన్నవైనా సరే నాకు ప్రయోజనకరంగా నేను చేసుకుంటాను. చిన్న గాడిద, చిన్నది చిన్నది అని సిరియా దేశపు బానిస నయమాను ఇంట్లో ఉంటుంది. ఆమె చిన్న బాలిక, ఆమె ద్వారా ఒక దేశాన్ని బా యేసుప్రభు మార్గంలోకి వచ్చేటట్టు చేశాడు, యెహోవా దేవుడు మార్గంలోకి. తర్వాత చిన్న బాలుడు ఒక ఐదు రొట్టెలు రెండు చేపలు ఇచ్చి అద్భుతం జరిగించడానికి సహాయం చేశాడు. ఒక చిన్న దోణి ఎక్కి ఆయన ప్రవచించాడు, సువార్త ప్రకటించాడు, బోధించాడు. ఇలాగా చిన్న చిన్న విషయాలు, చిన్నవాళ్ళమైన మనము, ఏ యోగ్యత లేని మనం, మనల్ని దేవుడు వాడుకుంటున్నాడు కదా. మరి ఆ విధంగా చిన్న వాటిని కూడా ఆయన వాడుకుంటాడు అనే సంగతి అక్కడ మనకు అర్థమవుతుంది. ఆయన ఏం చెప్పినా కూడా చిన్నపిల్లల్ని నా యొద్దకు రండి, పంపించండి, వాళ్ళు వాళ్ళ వల్లే ఉంటేనే పరలోకానికి రాజ్యానికి వస్తారు అని చెప్పి యేసుప్రభు చెప్పిన మాటలు కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన చెప్పిన మాటలు చేసి చూపిస్తాడు. వాక్ your talk అంటారు కదా, ఆయన అది చేసి చూపించిన తర్వాతనే బోధిస్తాడు. ఆయన చేసే పనుల ద్వారా మనకు చాలా విషయాలు మనం బోధపడతాయి. అయితే ఇవన్నీ మనం చూసిన తర్వాత అసలు ప్రభువునకు కావలసి ఉన్నవి అని చెప్తున్నాడు. అది అక్కడ వారు ముఖ్యంగా పరిసయ్యులు ఆయనను బట్టి సంతోషించలేదు. అందుకే స్తుతులు ఆపించమని వాళ్ళతో చెప్పారు. లూకా పంతొమ్మిదిలో అది కనపడుతుంది. వాళ్ళని ఆపమని చెప్పు అని చెప్పి యేసుప్రభువు చెప్తే వాళ్ళు ఆపితే రాళ్ళు నా నన్ను బట్టి స్తుతిస్తాయి అని లూకా పంతొమ్మిదిలో చెప్తున్నాడు. అంటే దేవుడి సమయం వచ్చినప్పుడు, దేవుణ్ణి రాజుగా అంగీకరించాల్సిన అవసరం వచ్చినప్పుడు ప్రజలు ఒకవేళ ఆయన్ను అంగీకరించకపోయినా ప్రకృతి అంగీకరిస్తుంది, ఆయన రాజుగా స్వీకరిస్తుంది అని చెప్పి ఆ మాటలు చెప్తున్నాడు. మరి ఇక్కడ విషయంలో మనం చూస్తే కేవలము తన శిష్యులకే కాదు అందరికీ చెప్తున్నాడు. ఈ ఈయనను తీసుకు యెరూషలేంలోకి ఎంటర్ అవుతున్నప్పుడు దారి పొడుగునా బట్టలు పరిచారు, చెట్ల కొమ్మలు పరిచారు అని రాయబడింది. అక్కడ ఉండేదంతా ఎక్కువగా ఈ ఒలివ చెట్లే. ఒలివ చెట్లు కొమ్మలు తీసి నరికి దారి పొడవునా పరిచారు. ఒలివ చెట్లు చేతిలో పట్టుకొని హొసనా హొసనా అని కేకలు వేస్తూ వాళ్ళు దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ వస్తున్నారు. ఇవన్నీ మనం చూస్తూ ఉంటే అసలు ఈ మట్టల గురించి కూడా కొన్ని విషయాలు మనం చూడాలి. ఈ మట్టలు ఏ దానికి సూచన, ఈ ఒలివ మొక్కలు ఏ దానికి సూచన అని మనం చూస్తే, palm is a symbol of beauty. చాలా చక్కగా ఉంటాయి కదండి అవి, ఎప్పుడు పచ్చగా ఉంటాయి, చక్కగా చూడముచ్చటగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు పెద్ద పెద్ద సిటీస్లో పెద్ద హోటల్స్ కానీ, పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్లో కానీ అరేబియా ప్రాంతం నుంచి పెద్ద పెద్ద చెట్లను క్రేన్లతో తరలిస్తూ ఉంటారు. ఓడల్లో తీసుకొచ్చి మళ్ళీ నాటుతారనమాట. అవి ఎడారి చెట్లు కాబట్టి ఈజీగా బతుకుతాయి, దానికి నీళ్లు కూడా ఎక్కువ అవసరం ఉండదు. అవి చాలా అందంగా ఉంటాయి కాబట్టి అది బ్యూటిఫికేషన్ కోసము అందరు తెచ్చుకుంటూ ఉంటారనమాట. అక్కడికి పోతే కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ కంట్రీ. ఎక్కడ చూసినా ఈ మొక్కలే కనపడుతున్నాయి, పామ్ ట్రీస్. పామ్ ట్రీస్ చాలా అందంగా ఉంటాయి. మరి ప్రభు కూడా చాలా అందంగా ఉండేవాడు. మానవుడు పాపం చేసి తన అందం పోగొట్టుకున్నాడు. ఫస్ట్ ఆదామును క్రియేట్ చేసినప్పుడు దేవుడు తన స్వరూపమందు చేశాడు అని చెప్పబడింది కదా. అంటే చాలా చక్కగా చాలా మంచిగా తయారు చేశాడు దేవుడు. కానీ పాపం ద్వారా పోగొట్టుకున్న ఆ అందాన్ని తిరిగి వాళ్ళకి అందించడానికని తన తన అందం తీసేశాడు. అంటే వికృతంగా తయారయ్యాడు దెబ్బల వల్ల. యెషయా యాభై మూడు ఇరవై మూడులో రెండు రెండు మూడు వచనాలలో మనం చూస్తే సొగసైనను స్వరూపమైనను లేకపోయింది. దేవుడు ఏం చేశాడంటే తను దత్తత తీసుకోబోయే పుత్రులను అందంగా చేయడాని కోసము తన ఏకైక కుమారుణ్ణి అందవిహీనంగా చేశాడు.
ఎంత భయంకరమైన సత్యం అయినా కూడా ఎంత సంతోషకరమైన విషయం. ఆయన ప్రేమ ఎంత గొప్పదండి. మరి అది మనం అర్థం చేసుకోవాలి. రెండవది, palm tree is a symbol of life. ఈ చెట్టు కొమ్మలు జీవంతో కలకలలాడుతూ ఉంటాయి. చా చాలా సంవత్సరాలు జీవిస్తుంది ఇది. పాపం ద్వారా పోగొట్టుకున్న జీవాన్ని మనకు యేసు ప్రభు తిరిగి వచ్చాడు, ఇచ్చాడు. యోహాన్ పది పదిలో సమృద్ధి అయిన జీవం ఇచ్చుటకు వచ్చాను అన్నాడు. యేసుప్రభు తన జీవాన్ని మనకిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మనం యేసుప్రభు పాదాల దగ్గరకు వచ్చి ఆయనను మన రక్షకుడుగా అంగీకరిస్తామో, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడనే విషయం మనం అర్థం చేసుకొని ప్రకటిస్తామో, ఆ రోజు నుంచే మనలో నిత్య జీవం వస్తుంది. మనకు నిత్య జీవం వస్తుంది. మనం ఎప్పుడు కూడా జీవించి ఉంటాం. యేసుప్రభు ఏ విధంగా మరణంను గెలిచి లేచాడో మనం కూడా ఆయన శిష్యులుగా మనకు కూడా నిత్య జీవం వస్తుంది. నిత్య నరకానికి పోవాల్సిన అవసరం లేదు, నిత్య జీవం వస్తుంది. తర్వాత ఇది పీస్కు, it's a symbol of peace, సమాధాన సమాధానానికి గుర్తు. ఆయన సమాధానం ఇవ్వడానికి మనకి ఈ లోకంలోకి వచ్చాడు. కొరింథీ పత్రికలో చెప్పబడినట్లు రెండో కొరింథీ ఐదు ఇరవై ఒకటిలో కనపడుతుంది. ఆయన మనల్ని తన తండ్రితో సమాధానపరచడానికి ఈ లోకానికి వచ్చాడు. ఏ పాపం లేని ఆయనను పాపముగా చేశాడు దేవుడు అని చెప్పి రాయబడింది ఇరవై ఇరవై ఒకటి ఆ ప్రాంతాల్లో. మరి నాలుగవది ఏంటంటే, palm is a symbol of victory. ఆయన విజయానికి మారుపేరు. ఆయన యందు విశ్వాసం ఉంచి మనం విధేయత చూపిస్తే మనకు కూడా ఆ విజయం వస్తుంది. ఆయన మరణం గెలిచి లేచాడు. మరణంపై ముళ్ళును విరిచి, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా అన్నాడు. లోకాన్ని, పాపాన్ని, సాతాన్ని, మరణాన్ని అన్నిటినీ జయించాడు. అది ఆయన గుర్తు. ప్రకటన ఏడు తొమ్మిదిలో ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని వాళ్ళు స్తుతించినట్టుగా పరలోకంలో కూడా మనం చూస్తున్నాం. ఈ రాజు మనకు నిరీక్షణిస్తున్నాడు. ఆయన ఒక సర్వింగ్ కింగ్, మనల్ని మనకు సేవ చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఒక సఫరింగ్ కింగ్, మనకు మన కోసం సిలువలో శ్రమలు పడ్డాడు. ఆయన ఒక సేవియర్ కింగ్, ఆయన రక్షించే రాజు. ఇవన్నీ మనం అర్థం చేసుకుంటే ఎంత సంతోషం. ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చాడు, మన కోసం ఇంత పని చేశాడు కదా. మరి మనము ఆయనను గురించి ఆలోచించాలి. ఈ భారవాహక బాహ భారవాహక పశువు అని రాయబడింది కదా. భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిద నెక్కి వచ్చాడు అని చెప్పి. ఈ విషయం మనం ఆలోచిస్తే నాకు గాడిదలు కావాలి అంటున్నాడు యేసయ్య. గాడిదలు తీసుకురావడానికి పంపిస్తూ ఉన్నాడు.
ఆయనకు ప్రభు కావాల్సింది పరుగులు తీసే గుర్రాలు కాదు, కానీ భారాలు మోసే గాడిదలు కావాలి. అంటే మనల్ని మనం ఎక్కువ ఎంతో గొప్పగా ఊహించుకొని గాడిదలు అంటే చిన్న చూపు చూస్తూ ఉంటారు చాలామంది. అది తప్పండి. గాడిద చాలా భారవాహ చాలా భారాలు మోస్తుంది. కాబట్టి అట్లాంటి వాళ్ళు కావాలి. మనము ఆత్మల భారం కలిగిన వాళ్ళు దేవుడికి కావాలి. ఆత్మల భారం కావాలి. ఇతరుల జీవితాల్లో ఉన్న భారాలు తమపై వేసుకొని వారి కొరకు ప్రార్థించి వారికి ఆదరణ ఇచ్చేవారు కావాలి దేవుడికి. ఇరవై ఒకటి మూడులో వెంటనే అతడు వాటిని తోలిపెట్టాడు. మనల్ని దేవుడు పంపినప్పుడు దేవుడే ఎవరు ఎవరి దగ్గర పంపిస్తున్నాడో వారి హృదయాలను తెరిచి ఆకర్షించుకుంటాడు. కాబట్టి వారు తక్షణమే వారి హృదయాలను ఇస్తారు. ఇంకొకటి, ఇది ప్రవచనాత్మకం. దేవుడి విషయంలో, యేసుప్రభు విషయంలో అన్ని ప్రవచనాత్మకంగా జరిగి ఉన్నాయి కదా. మరి జకర్యాలో రాయబడిన మాటలు ఇక్కడ నెరవేరినాయి మనం చూడొచ్చు. తర్వాత ఈ గాడిదను దాని పిల్లను అని ఉంది. మరి గాడిదైతే మోస్ మోస్తుంది, మరి పిల్ల ఎందుకు అని అంటే, సారీ తల్లి ఎందుకు అని అంటే, తల్లి ఉంటే దానికి మారల్ సపోర్ట్, దేవుని పనిచేసే వారికి మారల్ సపోర్ట్గా ఆత్మీయ తల్లులు ఉండాలి అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. రోమా పదహారులో పదమూడవ వచనంలో పౌలు రూఫుతో అంటున్నాడు, అతని తల్లికి వందనములు, ఆమె నాకును తల్లి అంటున్నాడు. సేవ చేసేవారికి ఇహలోకపరంగా ఉన్న అవసరాలు సమకూరుస్తూ ఆత్మీయంగా ఎదుగుటకు ప్రోత్సహిస్తూ ఉండడానికి తల్లి కావాలి. ఆ గాడిద పిల్ల తల్లి పక్కనే ఉంటే తన తనకు అప్పగించిన పని పనిని ఉత్సాహంగా చేస్తుంది. చిన్నపిల్ల కదా, తల్లి ఉండాలి. అట్లే మనం కూడా ఆత్మీయంగా చిన్నపిల్లలమే. మరి మనకు ఆత్మీయ తల్లులు కావాలి, తండ్రులు కావాలి, మనల్ని మారల్ సపోర్ట్ చేసేవాళ్ళు కావాలి మారల్లీ. నాలుగోది ఏంటంటే, చిన్న గాడిద యేసయ్యను మోయగలదా? అది అందరికీ వచ్చే అనుమానమే, కానీ ఆయన భారం చాలా చాలా తేలికైనది. ఒకటి కొరింథీ ఒకటి ఇరవై తొమ్మిదిలో చెప్పబడినట్లు, ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడ్డ వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుంటూ ఉన్నాడు. మనల్ని మనం తగ్గించుకుంటే దేవుడు ఎన్నుకుంటాడు. ఐదవది, గాడిద పిల్ల మీద బట్టలేశారు ప్రభువు కొరకు. తర్వాత వారంద వారి దారి పొడవునా బట్టలు పరిచారు. అయితే ప్రభువు మోసే గాడిద కూడా ఆ బట్టల మీదనే, ఆ చెట్ల ఆకుల మీదనే నడుస్తుంది. అంటే దానికి కూడా గౌరవం ఇచ్చారు. ప్రభువుని చూసే కదా, ప్రభువుని బట్టే కదా గౌరవం.
తల్లికి కూడా గౌరవం వచ్చింది. మనల్ని మనం ప్రొజెక్ట్ చేసుకోకుండా ప్రభువుని మనం చూపించాలి. గాడిద తనంతట తనే వస్తే ఎవరైనా గౌరవం ఇస్తారా? కాదు కదా. దానిపైన యేసుప్రభు ఉన్నాడు కాబట్టి గౌరవం ఇచ్చాడు. అంతే, మనం కూడా దేవుని సేవ చేసే చేస్తూ ఉంటే దేవుణ్ణి బట్టి మనకు గౌరవం, కానీ మనకేంటి గౌరవం? మనంతట మనకి ఏది గొప్ప కాదు. దేవుడు ఉంటేనే మనలో మనకు గౌరవం ఇస్తారు. మరి చివరిగా గాడిద పిల్ల గురించి చెప్తూ దాని మీద ఏ మనుష్యుడును ఎప్పుడునూ కూర్చుండలేదు అని రాయబడింది. యేసుప్రభు ఎన్నడూ కనని గర్భం ద్వారా వచ్చాడు. ఎవరూ కూర్చొని గాడిదపై కూర్చున్నాడు. ఎవడూ ఉంచబడని సమాధిలో ఉంచబడ్డాడు. ఎవరి ఎవరూ చేయని త్యాగం ఆయన చేశాడు. అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనం ధన్యులం. ఇది ఇవన్నీ మీరు మనసులో పెట్టుకొని మరి మనమేం చేయాలి అనే విషయాలు కూడా మనం ఆలోచించాలి. భారవాహిక భారాలు ఏమున్నాయి, ఆ భారాలన్నీ మనం మోయాల్సిన అవసరం ఉంది. ఏడు భారాలు మీకు చూపిస్తున్నాను. అవన్నీ గుర్తుపెట్టుకొని మనకు చేతనైనంత విధంగా మనం ఈ భారాలన్నీ మోసి దేవుణ్ణి సంతోషపెట్టాలి. మొదటిగా మొదటి కొరింథీ తొమ్మిది పదహారులో రాయబడి ఉంది, సువార్త ప్రకటించాల్సిన భారం. పౌలు ఏమంటున్నాడంటే, సువార్తను ప్రకటింపవలసిన భారం నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అంటున్నాడు. సువార్త ప్రకటించడం అనేది ఒక భారం అనుకోకూడదు. యాక్చువల్గా ఇట్స్ ఆజ్ఞ. సకల లోకానికి వెళ్ళి సువార్త భరించ ప్రకటించండి అని యేసుప్రభు చివరి ఆజ్ఞ, ఆదేశం. ఆ ఆదేశం మనం పాటించాలి. అది భారం అనుకోకుండా ఆయన ఇచ్చిన భారం మోయాల్సిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పి మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. రెండవది సంఘములను గురించిన భారం. సంఘములలో ఐక్యత కోసం మనం ప్రార్థన చేయాలి. సంఘాలు అభివృద్ధి పొందాలి అని ప్రార్థన చేయాలి. రెండో కొరింథీ పదకొండు ఇరవై ఎనిమిదిలో సంఘములన్నిటిని గురించిన చింతయు కలదు, ఈ భారము దినదినమునకు నాకు కలుగుచున్నది అంటున్నాడు. ఎన్నిసార్లు పౌలు ఐక్యత కోసం ప్రార్థన చేస్తున్నాడో మనం చూస్తున్నాం. సంఘముల కోసం, సంఘం ఐక్యత కోసం ఆయన ప్రార్థన చేస్తున్నాడు. మూడవది ఆర్థిక భారం మనమే మోయాలి. ఇతరుల మీద ఆధారపడకుండా మనము వీలైనంత వరకు కష్టపడి పనిచేసి మన భారం మనమే మోస్తూ సంఘాలకు కూడా సహాయపడుతూ ఉండాలి. పాస్టర్ల భారం కూడా మనం మొయ్యాలి. మిషనరీస్ భారం కూడా మనం మొయ్యాలి. రెండో కొరింథీ పదకొండు తొమ్మిదిలో నేను మీ యొద్ద ఉన్నప్పుడు నాకు అక్కర కలిగి ఉండగా నేను ఎవరి మీదనూ భారం మోపలేదు. మాసిదోనియా నుండి సహోదరులు వచ్చి నా అక్కర తీర్చిరి. నేను ఎవరిని అడగకుండానే దేవుడు ప్రొవైడ్ చేశాడు అని పౌలు అంటున్నాడు. ప్రతి విషయంలోనూ నేను మీకు భారంగా ఉండకుండా జాగ్రత్త పడితిని, ఇక ముందును జాగ్రత్త పడుతును అంటున్నాడు. నాలుగవది తోటి విశ్వాసుల భారం.
వేరే విశ్వాసులు పాడైపోతుంటే లేకుంటే శ్రమల్లో ఉంటే ఏం పట్టనట్లు మనం ఉండకూడదు. గలతీ ఆరు ఏడులో పౌలు ఏమంటున్నాడంటే, ఒకని భారములను ఒకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. దేవుడు చెప్పినాడు, నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమించడం అంటే అది ప్రధాన ఆజ్ఞల్లో రెండు ఆజ్ఞలే ఇచ్చాడు దేవుడు, దాంట్లో రెండవది ఇది. నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమించు అంటే మరి వారి భారం మనం మీద వేసుకోవాలి కదా. మరి ఐదవది ఏంటంటే ప్రకటన రెండు మూడులో కనపడుతుంది, నువ్వు సహనం కలిగి నా నామం నిమిత్తము భారం భరించి అలయ అలయలేదనియు నేను ఎరుగుదును అంటున్నాడు. ప్రభు నిమిత్తం నిందల భారం, సిలువ మోసుకొని నన్ను వెంబడించు అన్నాడు దేవుడు. నా శిష్యులుగా ఉండాలి అంటే నా వెంబడి సిలువ మోయండి అన్నాడు. అంటే ఆయన సిలువ కాదు, మన జీవితంలో ప్రభువు కోసం మనం మోసే నిందలు కానీ కష్టాలు కానీ దాని గురించి ఆయన చెప్తూ ఉన్నాడు. అది ప్రభు నిమిత్తము నిందల భారము, శ్రమల భారం. ఆరవది సేవా భారం. రెండో కొరింథీ ఒకటి ఏడు ఎనిమిది చదవండి. మనం సేవ సేవ చేయాలి, ఆ భారం. చివరిగా ఏసయ్యను మోయు భారం. మత్తయి పది ముప్పైలో నా భారం తేలికగా ఉంది అంటున్నాడు. క్రైస్తవునిగా ఉండటమే ఈనాడు మన భారం. మంచి క్రైస్తవులుగా, మాదిరి క్రైస్తవులుగా జీవించడం ఈజీ కాదండి. ఆ విధంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయమైడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, మట్టలఆదివారం నాడు తండ్రి గాడిద మీద మీరు వచ్చారు నాయన, సాత్వికుడై వచ్చారు నాయన. మరి మీలాగా భారం మోసేది మాకు కూడా నేర్పించమని తండ్రి, అన్ని భారాలు మోసేదానికి మేము సిద్ధంగా ఉండేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.